హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery, M D Hasan agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఓన్లీ బ్యాడిగి మార్కెట్ ఒక్కటి మాత్రమే ఉంది, మిగతా మార్కెట్లు ఎక్కడ ఏమి లేవు. ఓన్లీ మనం బ్యాడిగి మార్కెట్ గురించి మాత్రమే చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే బ్యాడిగి మార్కెట్లో మనం ఊహించని విధంగా నలభై మూడు వేల వరకు రీచ్ అయింది. అసలు ఎందుకు రీచ్ అయింది, అసలు ఎన్ని బస్తాలు వేశారు, కడ్డీ బ్యాడిగి ముప్పై ఐదు వేల వరకు రీచ్ అయింది, అసలు నిజం ఎంత ఉంది, అసలు ఏంటి? మనం ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మనకు పదమూడు వేల ఐదు వందల వరకు వేశారు, ఒక ఐదు వందలు ఎగస్ట్ వేశారు. అసలు ఎంతవరకు వేశారు, అది ఎంతవరకు కరెక్ట్, అసలు ఎన్ని బస్తాలు వచ్చినాయి? దగ్గర దగ్గర మనకు తొంభై వేల బస్తాలు బ్యాడిగి మార్కెట్కి అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. పోయిన సంవత్సరం ఈ టయానికి ఎంత వచ్చింది అనేది మనం వీక్లీ రిపోర్ట్ అనేది ఈ వారంలో ఖచ్చితంగా చెప్పుకుందాం. ఎందుకంటే చేయాలంటే కొంచెం ఈ మధ్య కొంచెం నర్సరీలో నారుంది, కొంచెం ఆ ఒత్తిడి మీద ఉన్నా. ఎందుకంటే మనకు దేవుడి దయ వల్ల పద్దెనిమిది లక్షల ఆర్డర్ వచ్చింది పచ్చిమిరప, అది పెట్టుకునే పనిలో ఉన్నా, కొంచెం ఆ పని మీద ఉన్నా కాబట్టి కొంచెం ఇది డిలే చేయాల్సిన అంత కొంచెం అది ఎంత, ఎందుకంటే ఏ ఏ వారాన్ని ఎంత అనేది మనం రాసుకోవాలి, ఎంత పోయిన సంవత్సరం ఎంత వచ్చింది, ఈ సంవత్సరం ఎంత వచ్చింది, మనం పూర్తిగా దాన్ని నోట్ చేయాలి కాబట్టి కొంచెం డిలే అవుతూ ఉంది. దయచేసి నా యొక్క డిలేను కొంచెం మన్నించాలి. ఈరోజు ఏసీ బస్తాలు కూడా పదివేల బస్తాలు అయితే దగ్గర దగ్గర రావడం అయితే జరిగింది. ఎవరు కూడా పెట్టట్లేదు, ధైర్యం కూడా చేయట్లేదు. దయచేసి ఈ సంవత్సరం పంట వేయకుంటే మీ ఏసీలో బస్తాలు అమ్ముతాయి తప్ప ఈ సంవత్సరం పంట ఎక్కువ అంటే వేయొద్దంటే అసలు వేయకుండా ఉండడం అనేది జరగదు. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ డబ్బీ కానీ కడ్డీ కానీ కొంచెం తగ్గిస్తే double five three one two zero four three ఎంతవరకు తగ్గిస్తే అంతవరకు చాలా వరకు ప్రయోజనాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు అయితే మాత్రం డబ్బీ బ్యాడిగి మనకు చూసుకుంటే ఫ్రెండ్స్ మనకు పదహైదు వేల కానించి నలభై మూడు వేల వరకు వేయడం అయితే జరిగింది. ఎక్కువ శాతం ఈరోజు మనం చూసుకున్న వ్యవహారం ప్రకారం అయితే పదహైదు వేల కానించి మనకు ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వేల వరకు మాత్రమే మార్కెట్లో వ్యాపారం అయితే జరగడం అయితే జరిగింది. నలభై మూడు వేల విషయానికి వచ్చేసరికి వాళ్ళు కాయలకు క్వాలిటీ, సైజు, ఇత్తనానికి పనికి వచ్చేది అటువంటి రకాలన్నీ కూడా మీరు మనం Guntur market, Warangal market, Khammam market, Hyderabad market, Hindupur, Nandyal ఏదైనా సరే అక్కడ చూసుకున్న విధానానికి అక్కడ చూసుకున్న విధానానికి చాలా డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే క్వాలిటీని బట్టి మన గుంటూరు మార్కెట్లో పదహైదు వేలు వేసారంటే కొంచెం లోయెస్ట్ రకం అంటే పద్నాలుగు వేలు వేస్తారు. అక్కడ అలా ఉండదు. పదహైదు వేలు ఆడ వేసారంటే కొంచెం డౌన్లో ఉందంటే పదివేలు ఉంటుంది, లేదంటే ఐదు వేలు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వేరియేషన్ అంటే వాళ్ళకి కనిపించే కళ్ళకి ఏ విధంగా కనిపిస్తే దాన్ని బట్టి వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. ఎందుకంటే మనం పదహైదు వేల కానించి నలభై మూడు వేల వరకు మార్కెట్ అయితే నడవడం అయితే జరిగింది. మీరు దాన్ని బట్టి ఫాలో అవ్వాలి తప్ప అన్న మై పదహైదు వేలు వేసాడు, ఐదు వేలు కూడా వేసి ఉండొచ్చు. క్వాలిటీని బట్టి వేస్తూ ఉంటారు. లైట్గా తెల్లపడ తగిలినా, లేదంటే తెల్ల పొడ ఉన్నా సరే, లేకపోతే కాయ మచ్చ కనపొచ్చినా, లేకపోతే తొడిమె తెల్లగా లేకపోయినా, తొడిమె కొంచెం నలుపుగా మారినా చెట్టు మీదనే మాగితే చాలా వరకు ప్రయోజనాలు ఉంటాయి. కొన్ని క్వాలిటీ ఉండేటివి కూడా ఉంటాయి. కొంతమంది కొంచెం మాగి మాగక రకరకాలుగా కోసేటి కలర్ మారుతూ ఉంటాయి. చెట్టు మీద చెట్టు మీద ఎండిపోయే కాయ కూడా చాలా వరకు క్వాలిటీతో చాలా వరకు అది మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటిది కూడా నలభై మూడు వేలు నలభై నాలుగు వేల వరకు కూడా వేసే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా యాభై వేలు టచ్ అవుతుందా అంటే గనక ఎవరు చెప్పలేరు. ఇదే మార్కెట్ ఉంటుందా అంటే కూడా ఎవరు చెప్పే పరిస్థితుల్లో ఈ నెలలో దయచేసి నేను ఎందుకంటే ఈ మధ్య వీడియోలు చేయింది కూడా మనకు ఏది కూడా ఈ నెల మొత్తం పోతే కానీ అర్థం కాదనే ఉద్దేశంతో నేను ఎక్కడ కూడా వీడియోలు చేయట్లేదు. ఓకేనా? ఇంకా మనం కడ్డీ బ్యాడిగి చూసుకుంటే కూడా మనకు పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు వేసారన్నా మా ఎందుకన్నా ఐదు వేలు వేశారు, పదివేలు వేశారు, పదహైదు వేలు వేశారంటే మన క్వాలిటీ ఏ విధంగా ఉందో దాన్ని బట్టి కూడా వాళ్ళు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు గమనించాల్సిన విషయం, మనది పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు ముప్పై ఐదు వేల ఐదు వందల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. దాన్ని బట్టి మన సరుకు ఏ విధంగా ఉంది, దాన్ని బట్టి దాని నాణ్యతను బట్టి కూడా మన సరుకు ఆ విధంగా ఉంటే మాత్రం వేయడం అయితే పక్కాగా జరుగుతూ ఉంటుంది. అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇంకా కొన్ని క్వాలిటీలు మనకు చాలా రకరకాలుగా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కానించి పదమూడు వేల ఐదు వందల వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. మీరు అనుకున్న టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదహారు, పదిహేడు, పద్దెనిమిది వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మనం భావించిన దానికంటే కూడా చాలా తక్కువగా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే పదివేల కానించి పద్నాలుగు, పదహైదు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. వాళ్ళు కావాలనుకున్న వెరైటీ, వాళ్ళకు నచ్చిన క్వాలిటీ దొరికి డీలక్స్ వెరైటీ అనిపిస్తే మాత్రమే పదిహేడు, పద్దెనిమిది వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి చాలా వరకు ఈరోజు కొంచెం ఐదు వందలు ఎక్కువగా వేసినట్టుగా నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా పద్నాలుగు వేలు కూడా ఎక్కడో చోట టచ్ చేశారని కూడా విన్నాం, కానీ అది ఎన్ని బస్తాలు వేశారంటే ఇంకా బయటికి అంటే మనకున్న సమాచారం అయితే పదమూడు వేల ఐదు వందల వరకు వేశారని చెప్తా ఉన్నారు. క్వాలిటీ బాగుంటే వేస్తా ఉన్నారు అనేది కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. పదమూడు వేల ఐదు వందలు అంటే కొంచెం ఐదు వందలు కొంచెం మెరుగ్గానే వేశారని అయితే మనం భావించాలి. ఎందుకంటే ఐదు వేల కానించి మనము పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు చాలా క్వాలిటీలు వేయడం అయితే డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న సర్పన్ వన్ జీరో టూ కూడా పదివేల కానించి పదిహేడు, పద్దెనిమిది వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ వన్ జీరో టూ కూడా మనకు పదివేల కానించి ఆ విధంగా వేయడం అయితే జరుగుతూ ఉంది. చాలా వరకు నెక్స్ట్ ఇయర్ డబ్బీ కడ్డీ తప్ప మిగతా వెరైటీలకు కొంచెం పుంజుకునే అవకాశం ఉందా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్ల ప్రకారం అయితే మనకి ఎక్కడా కూడా ఎక్కడా కూడా కనిపించట్లేదు. దాన్ని బట్టి మీరు ఫాలో అవుతూ ఉండాలని నా యొక్క ముఖ్య విన్నపం. ఇంకా చాలా వరకు తాలుగాయల విషయానికి వచ్చేసరికి ఐదు వేల కానించి మూడు వేల కానించి ఏడు వేలు ఎనిమిది వేల వరకు మాత్రమే ఎన్ని తాలు ఉన్నా సరే వేయడమైతే జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ కాయలు ఐదు వేల నుంచి పదివేల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల ఐదు వందల వరకు వేశారు ఈరోజు. టూ జీరో ఫోర్ త్రీ చాలా వరకు తక్కువగా వేయడం అయితే జరుగుతూ ఉంది. కడ్డీ కానీ డబ్బి కానీ పదివేల కాడి నుంచి ఇరవై వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది షార్టేజ్ వచ్చినప్పుడు మాత్రమే ఏసీ కాయలు అడగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే లక్ష బస్తాలు దగ్గర దగ్గర వస్తూ ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తునికి కూడా మనకు స- సరిపోయేంత సరుకు కొత్తగా వస్తూ ఉంది కాబట్టి ఫ్రెష్ ఐటమ్ కాబట్టి కొంచెం చేదు ఇటువంటి రకాలు చాలా వరకు <coughs> క్వాలిటీలో ఎటువంటి డ్యామేజ్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు ఇదే వేసుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ చూస్తున్న వారు చాలా వరకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా చాలామంది చూస్తున్నారని మనకున్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఒక పద్నాలుగు నుంచి పదహైదు శాతం మంది మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూ చూస్తున్న వాళ్ళు ఉన్నారని మనమైతే గమనించాలి. చాలా వరకు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇచ్చే సమాచారం మీకు ఎక్కడా దొరకదని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం చెప్పే కంటెంట్ ఎవరు కూడా మీకు ఇవ్వకపోవచ్చు, ఎవరు కూడా. ఎందుకంటే మన దగ్గర నర్సరీలో నారు కానించి మన దగ్గర మందులే కూడా చెప్దామనుకున్నా కానీ ఈ సంవత్సరం అనుకున్నంత మనకు రీచ్ అంటే దానికి సంబంధించిన సబ్జెక్ట్ మన దగ్గర మనం వెళ్ళలేకపోయాం. కొంచెం ఆరోగ్య పరిస్థితుల రీత్యా నర్సరీలో కొన్ని పనుల రీత్యా వెళ్ళలేకపోయాం. నర్సరీలో మనం నార్ల గురించి మనము విపరీతంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మార్కెట్ల గురించి కూడా మనం నాలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మనం చెప్పడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి కొంచెం మన ఛానల్ను సపోర్ట్ చేయడం వల్ల మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయని అయితే మనమైతే భావించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.